నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించినటువంటి పొట్టేపాళెం గ్రామంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తామన్నటువంటి కూటమి నేతల అభిప్రాయాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళి, ఏ అభిప్రాయం అయితే ప్రజలు ఈరోజు ప్రభుత్వ కాలేజీలు ప్రభుత్వ పరిపాలనలోనే ఉండాలి అని అనేటటువంటి వాళ్ళ ఆలోచన మేరకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు నెల్లూరు రూరల్ నియోజకవర్గం మొత్తం అన్ని మున్సిపల్ వార్డ్స్లో, అదేవిధంగా గ్రామ పంచాయతీల్లో కూడా ప్రజల అభిప్రాయ సేకరణ చేయాలనేటటువంటి ఆలోచనతో ఈరోజు ఈ గ్రామానికి రావటం జరిగింది. మరి దాదాపు ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అరవై వేల సంతకాలతో కూడిన ప్రజల అభిప్రాయ సేకరణను పూర్తి చేసి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నెలాఖరు లోపు అందిస్తే, పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర గవర్నర్ గారిని కలిసి కోటి సంతకాలతో కూడిన ఈ అభిప్రాయ సేకరణ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన దగ్గరకు వస్తుందో వాటిల్ని ప్రజల అభిప్రాయాన్ని ఆలోచన చేయమని, ఒక సరైన నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఈ రాష్ట్ర గవర్నర్ గారిని కోరటానికి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమాయత్తం అయ్యారు. దానికోసంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రూరల్ నియోజకవర్గంలోని పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బాధ్యత తమ భుజస్కంధాల మీద మోస్తూ ఈ అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవటం జరిగింది. మేము మిగతా డివిజన్స్లో కూడా ఈ కార్యక్రమాన్ని దాదాపుగా పూర్తి చేసినటువంటి పరిస్థితి. సకాలంలో ఈ అభిప్రాయ సేకరణ పత్రాలను మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము అందిస్తామని చెప్పి మనవి చేస్తున్నానండి.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.